అయితే మన భైంసాపట్నంలో వికాస్ హై స్కూల్ ఉంది కదా, అక్కడ ఉన్నటువంటి హై స్కూల్ యాజమాన్యము మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ ఈ సావిత్రిబాయి పూలే యొక్క అడుగుజాడలో నడుస్తూ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ విద్యాబుద్ధులు చెప్తూ ప్రతి ఒక్కరికి ఈ అఖండ భారతదేశంలో మార్గదర్శనాన్ని చూపిస్తున్నందుకు గాను వాళ్ళకందరికీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా సన్మానం చేయడం జరిగింది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము సావిత్రిబాయి యొక్క జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మహిళా దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. అందుకు ఈరోజు మహిళలకు, అక్కడ మహిళా ఉపాధ్యాయులకు మన వికాస్ హై స్కూల్ డైరెక్టర్ నిమ్మ రవీణ గారు, అదేవిధంగా ప్రిన్సిపాల్ గాంధారి రాజన్న గారు, అదేవిధంగా కరస్పాండెంట్ అయినటువంటి శేఖర్ గారు కలిసి అక్కడ ఉన్నటువంటి మహిళా ఉపాధ్యాయులకు సన్మానం చేయడం జరిగిందన్నమాట. అంతేకాకుండా సావిత్రిబాయి పూలే ఈ అఖండ భారతదేశానికి అందించినటువంటి సేవల గురించి అక్కడ ఉన్నటువంటి పిల్లలకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరూ మన సావిత్రిబాయి యొక్క అడుగుజాడలో నడుస్తూ ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించి ఉన్నత స్థానాలకు ఎదగాలని అక్కడ పిల్లలకు ప్రిన్సిపాల్ రాజన్న గారు హితోపదేశం ఇవ్వడం జరిగింది. కరెస్పాండెంట్ రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఇప్పుడు తల్లిదండ్రులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకందరికీ మంచి సదుపాయాలను కల్పిస్తున్నారని, విద్యాపరంగా ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలని అక్కడ సూచించడం జరిగింది. డైరెక్టర్ నిమ్మ రవీణ గారు మాట్లాడుతూ గతంలో ఒక వర్గానికి మాత్రమే విద్యను అభ్యసించే అధికారం ఉండేది. అదేవిధంగా అప్పుడు ఎలాంటి సదుపాయాలు లేకపోయినా సావిత్రిబాయి ఫులే గారు తన యొక్క భర్త అడుగుజాడలో నడుస్తూ ఆ భర్త నుంచి నేర్చుకున్నటువంటి విద్య ద్వారా ఒక మహిళా ఉపాధ్యాయులుగా ఎదిగి ఈ సమాజానికి ఒక మంచి మార్పును తీసుకొచ్చినందుకు గాను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఈ మహిళా దినోత్సవాన్ని ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయమని అక్కడ తెలపడం జరిగింది.
Eighteen thirty at Naigaon, Maharashtra state. Eighteen థర్టీలో ఆమె జన్మించింది. She was married eighteen forty. Nine ఇయర్స్లో ఆమెకు ఎయిటీన్ థర్టీ వన్లో జన్మించింది. ఎయిటీన్ ఫార్టీలో ఆమెకు మ్యారేజ్ అయింది. అప్పటికి nine years, she was nine years. అప్పటికి ఇల్లిటరేచర్ ఆమె, అన్ఎడ్యుకేటెడ్, ఎడ్యుకేషన్ రాదు ఆమెకి ఎలాంటిది కూడా. సో మరి ఎలా సాధ్యమైంది సార్ ఆమె టీచర్గా అంటే, ఆమె భర్తే ఆమెకు గురువు, జ్యోతిబా పూలే. ఆమె భర్తనే ఆమెకు గురువు. గురువుగా ఉండి ఆమెకు అక్షర ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి ఆమె మొట్టమొదటి.